DJ Harish exclusive mixes. Harish exclusive mixes.
ఏం బ్రో?
బ్రో బ్రో అర్జెంట్ పోవాలా బ్రో, పెళ్లి ఉంది అర్జెంట్ గా.
నాకు అర్జెంట్ ఉంది, నేను పోలా.
2 నిమిషాలు అంతే, డ్రాప్ చేసి పో, పెళ్లి ఉంది.
ఫ్లైట్ టికెట్లు ఉన్నాయి నా దగ్గర. లేదు, నేను పోలే, అర్జెంట్ ఉంది నాకు. ఫ్లైట్ టికెట్లు నా దగ్గర ఉన్నాయి.
తాళి కాదు,
మా ఫ్రెండ్ ఫోన్ ఇచ్చి రావాలంటే.
లేదు లేదు ఏం లేదు, పెళ్లి ఉంది. నేను లేకపోతే పెళ్లి జరగదు. Motu అనేది పెళ్లి. ఆ జానుగాడు, జాను అన్నయ్య తాళిబొట్టు తెంగొచ్చినాడు.
డాన్ అవుతాడు డాన్, ఈ జాన్ అవుతాడు డాన్. నాకు ఫోన్ చేసింది ఎవరు?
ఆ తాళిబొట్టు లేకపోతే పెళ్లి జరగదు కదా, అందుకని నేను పోతే పెళ్లి జరగదు. మా డాక్టర్ జత్కా టైం మిషన్ కనిపెట్టినాడు. ఆ టైం మిషన్ ట్రావెల్ అంతా తిరుగుతాం మేమంతా. అర్జెంట్ పోవాలా.
ఎక్కడ పోవాలని?
furfuri నగరం
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఊరి నగరం అది ఎక్కడ స్వామి?
అది ఈడే పెద్దపేట పక్కనే, మాది పుట్టిన ఊరు అది.
పెద్దపేటనా? పెద్దపేట పక్కన ఆ ఊరే లేదు.
furfuri నగరం స్వామి అది.
లేదు స్వామి, నాకు పని ఉంది, నువ్వు అర్జెంట్గా నువ్వు నాకు సతాయిస్తున్నావు.
అట్లా కాదు, ఉండు, అది అట్లా కాదు. Motu అన్నయ్య ఫీల్ అవుతాడు, నువ్వు కూడా పెళ్లి కదా, పెళ్లి పెళ్లి కదా చూడదు.
Motu మన్నయ్య ఎవరు ఏమి?
దీంట్లో అన్ని ఇచ్చినాము, చదువుకో. మళ్ళీ మీ ఫ్యామిలీ
పెద్దపేట పక్కన ఆ ఊరే లేదబ్బా.
బంధుమిత్రులు అంతా రావాలి మీరు కూడా. ఆయనది ఫేమస్, మేము అంతా చందాలు వేసుకొని పెళ్లి చేస్తున్నాం ఆయనకి, మోటుకి. Motu అన్నయ్య అనేది ఈయన పత్తులు వాళ్ళంతా తప్పిపోయినారు, నేను లేకపోతే పెళ్లి కాదు మళ్ళీ. అట్లా
Motu ఎవరో పతులు ఎవరో, నువ్వేదో పెద్దపేట పక్కన పులిపిలి నగరం ఏదో, నాకైతే అర్థమే కాలే. నాకు అర్జెంట్ పని ఉంది.
పురి నగరం అనేది మాది పుట్టిన ఊరు. మేము టైం ట్రావెల్ చేసుకుని ఎంత తిరుగుతున్నాం అనమాట. దాంట్లో కొంతమంది తప్పిపోయినారు, డాక్టర్ జత్కా టైం మిషన్ తప్పు కనిపెట్టినాడు. అట్లా మేము అంతా తిరుగుతున్నాము. దాంట్లో మళ్ళీ నా గసితారాము వీళ్ళంతా లింగం సార్, డాక్టర్ లింగం సార్ అంతా వస్తారనమాట. ఇంకా పెళ్లికి అంతా రావాలి మనం. అందుకే
నువ్వు ఏం చెప్తున్నావు ఏం నాకైతే అర్థం కాలే. పతులు ఎవరో, Motu ఎవరో, పిరిపిరి నగరం అయ్యాదో అది నగరం ఏదో నాకు తెలియదు.
అది
నాకు అర్జెంట్ పని ఉంది.
ఆడ భోజనాలు అట్లా కాదు, భోజనాలు పెడుతున్నాము. మళ్ళీ ఈయన సమోసా టీకొట్టి బాబాయి సమోసాలు బాగా చేస్తాడు. సమోసా టీకొట్టి బాబాయి బాగా, నువ్వు సమోసాలు ఇడిచిపెట్టవు, 100 సమోసాలు తింటే అట్లా చేస్తాడు ఆయన.
అయితే తెలుసుకుంటా, వస్తా,
పెళ్లికి ఆయననే,
ఏం నీకేం తిక్కేనా పట్టిందా?
బాయ్ బాయ్.
ఏంది ఏం కథ నీది?
అట్లా కాదు ఇప్పుడు పెళ్లికి ఆయననే పిలిపించిన మేము. సమోసాలు ఒక్కో సమోసా ఇంత సైజు ఉంటాయి అవి.
పెళ్ళి ఎవరిది ఏమి, Motu ఎవరు నాకు అసలు తెలియదు.
పెళ్లి Motu అన్న ఇది, Motu యువరాణి, Motu అన్న ఇది పెళ్లి యువరాణిది పెళ్లి, పెళ్లి కూతురు ఆమె.
ఈయన
ఆమె వేరే దేశానికి పెద్ద ఆమె.
ఉండు ఒక నిమిషం ఉండు, మా ఫ్రెండ్ ఫోన్ చేస్తా.
మా నగరం అంతా మేమంతా ఏంటికి పా
ఉండు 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 కొంచెంసేపు ఉండు.
ఏ పురి నగరం ఎప్పుడు చూడలే నువ్వు?
నువ్వు ఏం నగరం ఏమో ఏందో తెలుసు స్వామి, ఉండు.
మా దేశానికి రా, పిలుచుకొని పోతా నేను. ఎవరో అయిపా.
నీ దేశం ఏదో, నువ్వేం చెప్తున్నావు? హలో రా, నేను బైక్ లో వస్తా అంటే తను ఎవరో
ఫ్లైట్ ఎయిర్పోర్ట్ మీద దాని మీద వచ్చింది, ఫ్లైట్ మీద జామ్ మీద వచ్చింది, తొందరగా.
ఏమో ఇక్కడ ఒకతను లిఫ్ట్ అడుగుతున్నాడు, ఏదో మాట్లాడు, ఏదో motu Patlu అంటాడు, ఇదేదో పెద్దపేట అంట.
లిఫ్ట్ పంచాయతీ ఇప్పుడు అవసరమా? తొందర రాకూడదా?
ఏమో ఒకసారి మాట్లాడు, ఏందో పత్రిక ఇస్తాడు, పెళ్ళి అంట ఆగిపోతాది అంటాడు వాళ్ళ సంగతి.
తొందరగా తొందరగా.
నా furfuri నగరం, నా furfuri నగరం పోవాలా, అర్జెంట్ గా పెళ్లి జరుగుతుంది.
నీకు ఏడు స్వామి, ఆటూరు దగ్గర పుడిపూర్ నగరం ఏడు స్వామి, అనంతపూర్ జిల్లాలో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడ.
అనంతపురం జిల్లా కావాలి, ఇక్కడ పెద్దపేట పక్కన ఉంది. నా ఏదో పెళ్లి కార్డు ఇచ్చినాను, Motu అనేది పెళ్లి ఉంది, పెళ్లి కార్డు ఇచ్చినాను, అందరూ రావాలి, మీరు కూడా రావాలి, బంధుమిత్రులు అందరూ రావాలి, మీరు కూడా భోజనాలు పెడతారు.
యాది motu
Motu Patlu మా ఫేమస్ మా
టీవీ షోలో పేర్లు అని చెప్తున్నావు స్వామి నువ్వు. ఎవరు స్వామి నువ్వు?
టీవీ కాదు కానీ అందరు రాండి, మీరు కూడా బంధుమిత్రులు అందరూ రావాలి, ఎందుకంటే కార్డు ఇచ్చినాను, ఇది దీంట్లో చదువుకో సరేనా.
టీవీ షోలో పేర్లు అనేది చెప్తున్నావు యాడ స్వామి?
ఇప్పుడు రా, ఇప్పుడు నేను పోకపోతే పెళ్లి జరగదు.
ఎవడు అరవింద్, ఆలో అరవింద్.
ఆ
అది Motu Patlu అనేది ఒక టీవీ షో, పిల్లలు చూసే టీవీ రియాలిటీ షో.
లేదులేపా,
దాంతో అది రియాలిటీ షో
లేదులేపా, నువ్వు అది అంతా లేదులేపా, అదంతా లేదులే.
అదే పిచ్చోడు ఉన్నట్లున్నా తలకాయ నేను పోవాలని అర్జెంట్ ఉంది అని చెప్తున్నా ఉడక.
నువ్వని చెప్పున్నా, అదంతా నువ్వన్నా చెప్పున్నా ఏ మంచికి, అవన్నీ కాదు.
వేరే చోట చూసినా అది బిహేవ్ చేస్తుంటారు వాళ్ళు. అతన్ని ఇడిపించుకుని ఎంత తొందరగా వచ్చాయేమో, అతను ఎవడో పిచ్చోడు ఉన్నట్టున్నాడు.
పట్టు సాగు, నీ పత్రిక వద్దు, నువ్వు వద్దు, పడు.
లే లే లేదు, అట్లా కాదుపా.
ఫస్ట్ తీసుకుంటా తీసుకోవా, పట్టు. నీ పత్రిక వద్దు ఏమొద్దు పా, నేను పోవాలా లేదు, నాకు అర్జెంట్ పని ఉంది లే సాయం.
పెళ్లి పెళ్లి పది ఇప్పుడు అట్లా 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 కాదుపా, అట్లా అట్లా కాదు పాప.
లేదు దిగు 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 దిగు, నువ్వు దిగు ఫస్ట్.
ఇప్పుడు అట్లా కాదు. పోరని అలా పెళ్లి నిన్ను లేకపోతే పెళ్లి జరగదు.
లేదు నీకేం పిచ్చి పట్టినట్లుంది నీ పత్రిక వద్దు.
ఉండు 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 పా. పోరాని మంచి అసలు.